వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు రాపూర్ మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, రాపూర్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో సంక్రాంతి సందర్భంగా 116 వంటకాలతో అల్లుడికి ఓ కుటుంబం సంక్రాంతి స్వాగతం పలికింది. సంక్రాంతి పండుగను మరింత ప్రత్యేకంగా జరుపుకోవటానికి గోపాలపురానికి చెందిన మద్దు మోహన్ సుమిత్ర దంపతులు తమ అల్లుడు బాలాజీ పవన్ సాయి రామ్కు గోదావరి ప్రాంతపు సాంప్రదాయాన్ని పాటిస్తూ 116 రకాల వంటకాలు సిద్ధం చేశారు. ప్రత్యేక విందులో అల్లుడు కోసం 116 రకాల పిండి వంటకాలతో భోజన ఏర్పాట్లు చేశారు. గోదావరి ప్రాంతంలో సాంప్రదాయంగా ఉండే ఈ విధమైన ప్రత్యేక విందు పండుగ సంబరాల్లో మద్దు వీరభద్రరావు, సుబ్బలక్ష్మి కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా సమయాన్ని గడిపారు.
ఎత్తుకోండిరా బావగారిని, ఎత్తుకోండి.
ఎత్తుకోవా?
ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి. ఏ తీసిరా, కళ్ళు తీసిరా, ఎత్తుకోండి.
ఉండండి ఉండండి, ఉండండి, రాని రాని.
ఒకసారి ఎత్తుకోనివ్వరా.
ఎత్తుకుంటారా? ఎత్తుకోండి. మధ్యలో కూర్చో.
మరి
ఏ ఒక్కటే వదలడానికి వీలు లేదు.
బాగా తీసురా.
పుచ్చకాయ రావాలి, అది కూడా వచ్చిందా తీసుకొస్తాను.
ఇప్పుడు 108 ఐటమ్స్ చేస్తారు.
116 ఐటమ్స్.
ఖాళీ కావాలి. మరి బాగా రావాలి.
ఖాళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఎట్లా వస్తుంది?
బాగా రావాలిగా.
మనం ఏం తినము.
డైలాగ్ ఎవడు చెప్తాడు?
ఆదర్శ మనం
ఇదిగో నేనే కట్ చేశాను.
కింద ఆకేస్తావమ్మా?
ఏంటి రెడ్గా లేదా?
కాదు.
ఏ నువ్వు చూడకూడదు, వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో.
హల్వా.
బ్రెడ్ హల్వా.
చిన్నగా బావని.
అది ఫేవరెట్ బ్రెడ్ హల్వా. ఆ కప్పోర్ట్ దాచేద్దాం.
నెక్స్ట్.
మీరేం పెడతారు?
నేను గొట్టంగా పెడతా.
అన్ని హల్వా ఐటమ్స్ ఇస్తా అయితే.
వచ్చింది ఈరోజు. బావగారు మిస్ అయినా శ్వేత వినిపిస్తే ఈరోజు నేను.
ఎప్పుడో స్టార్ట్ చేసింది.
ఇంకా అదిగో బందర్ హల్వా. మరి ఎందుకు పెట్టారు?